కమ్మ సామాజిక వర్గానికి తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా సంపూర్ణ సహకారం అందిస్తుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. హైదరాబాద్ మాదాపూర్ హెచ్ఐసిసిలో జరిగిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్టీఆర్ గ్రంథాలయంలో ఆర్జించిన జ్ఞానం తన ఎదుగుదలకు ఎంతగానో దోహదపడిందని రేవంత్ అన్నారు. ఎన్టీఆర్ ఓ బ్రాండ్ అని కితాబిచ్చారు. కమ్మ సంఘ భవనం కోసం భూమి కేటాయింపులో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
కమ్మవారు భూమిని నేలను నమ్ముకొని వ్యవసాయం చేసి మట్టిలో నుంచి బంగారాన్ని తీసే పంటలు పండించి పది మందికి సాయం చేసే కమ్యూనిటీ కమ్మ కులం. అందుకే ఒక సినిమాలో కొండ మీద అమ్మోరు, కొండ కింద కమ్మోరు అని అన్నారు. ఎన్టీఆర్ లైబ్రరీలో మేము చదువుకున్న చదువు ఇవాళ జీవితంలో ఉన్నత స్థానాలకు రావడానికి ఉపయోగపడ్డదని చెప్పడానికి ఏమాత్రం జంకను. కానీ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఒక బ్రాండ్ క్రియేట్ చేసింది. ఎన్టీఆర్ is brand. ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు నాయకులు ఉన్నారు అని అంటే ఎన్టీఆర్ గారు ఆనాడు ఇచ్చిన అవకాశాలే. ఈనాడు చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అమరావతి నుంచి సిలికాన్ వ్యాలీ వరకు మీ కృషిని ఎవరు కాదనలేరు. ఇవాళ సత్యనాదెండ్ల నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో సీఈఓలుగా మన వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా ప్రోత్సహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది.